అందరికీ నమస్తే, welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో మరో కూరాచారు రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. తక్కువ టైంలోనే కూరాచారు చేయాలి అన్నప్పుడు పచ్చిపులుసు పొడుగు వంకాయలతో కర్రీ అయితే ట్రై చేయండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకు రెడీ అయిపోతుంది. వంకాయ పీసులు కట్ చేసిన తర్వాత నల్లగా చేదు అవ్వకుండా ఉండడానికి నీళ్ళల్లో ఉప్పేసి కట్ చేసిన పీసులు మనం నీళ్ళల్లో వేస్తే చేదు కాదనమాట. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి కలిపి ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉల్లిపాయలు మగ్గేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇదే సమయంలో మనకు పచ్చిపులుసుకు కావాల్సిన చింతపండు అయితే నానబెట్టేసుకోండి. ఇందులోకి అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు వేసి ఈ రెండు పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి మంచిగా కలిపి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు నీళ్ళలో నుంచి తీసి కర్రీలోకి అయితే యాడ్ చేయాలి. ముందుగానే మనం నీళ్ళలో నుంచి అయితే తీయొద్దు, చేదవుతుంది అని చెప్పాను కాబట్టి. నీళ్ళు మొత్తం పోయిన తర్వాతే మనం ఈ కూరలోకి అయితే యాడ్ చేసుకోవాలి వంకాయ ముక్కల్ని. కలిపి ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించామంటే నైంటీ పర్సెంట్ అయితే ఉడికిపోతుంది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపే ఈ వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా స్మూత్గా ఉంటుంది వంకాయ, ఉడకడం ఎక్కువ టైం అయితే పట్టదు. ఫ్రై అయిపోయిన ఆనియన్లోకి వంకాయ వేసి మనం కలుపుతుంటేనే మనకు మెత్తబడుతున్నట్టయితే అనిపిస్తుంది. అంతా మంచిగా కలిపి ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు అయితే మనం ఉడకనిద్దాము. రెండు మూడు నిమిషాల తర్వాత మనకి మూత తీసి చూస్తే వంకాయ మొత్తం మెత్తగా అయినట్టయితే మనకు తెలుస్తుంది. ఈ సమయంలో మనకు కర్రీకి కావాల్సినంత కారము, ఉప్పు, ధనియాల పొడి వేసి కలిపి మరో రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించామంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
రోజు మసాలా కర్రీలు తినలేము కదా, వండే వాటిలోనే కొంచెం డిఫరెంట్గా వండామంటే తినడానికి చాలా రుచిగా అయితే ఉంటుంది. కొత్తగా తిన్న ఫీలింగ్ అయితే కంపల్సరీ మనకు వస్తుంది. నేను కర్రీ వండే టైంలో మూత పెట్టి ఉడికిస్తాను కాబట్టి ఆ వేడికి వచ్చే ఆవిరితోనే మనకి కూరగాయలు అనేది ఉడికిపోతుంది. ఇక్కడ నేను వాటర్ అయితే యాడ్ చేయను. గ్రేవీ కావాలి అనుకున్న వాళ్ళు ఉప్పు కారం వేసిన తర్వాత
కర్రీకి కావాల్సిన వాటర్ అయితే వేసుకోండి. నేనైతే వాటర్ వేయకుండానే కర్రీలు అయితే వండుతాను, చారు ఉంటుంది కాబట్టి. చూస్తున్నారు కదా, కర్రీ అయితే ఇక్కడ మనకు రెడీ అయితే అయిపోయింది. ఒకసారి పచ్చిపులుసు ప్రాసెస్ కూడా చూసేద్దాము. పచ్చిపులుసు కోసం ముందుగానే చింతపండు రసం తీసి పెట్టుకోవాలి. అందులోకి కారం, ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్టు, బెల్లం, కొత్తిమీర ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసంలోకి వేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులోకే వేసుకోవాలి. పచ్చిపులుసులోకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకుంటే రుచి అయితే చాలా బాగుంటుంది.
ఉల్లిపాయలు వేసిన తర్వాత పచ్చి పులుసుని చేతితో అయితే గట్టిగా మెదిపి అయితే తీసుకోవాలి. ఉల్లిపాయ రసం పచ్చి పులుసుకి పట్టేంత వరకు అయితే నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఇలా గట్టిగా మెదిపైతే మనం తీసుకున్నామంటే పచ్చి పులుసు తినేటప్పుడు మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఈ కమ్మని పచ్చి పులుసు కడుపుకు మాత్రం ఎంతో చలవ చేస్తుంది, చాలా రుచిగా అయితే ఉంటుంది. పచ్చి పులుసు పోపు పెట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కడాయి పెట్టి చిన్న టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, చిటికెడు పసుపు మాత్రమే వేయాలి. కొంచెం కలర్ కోసము పసుపు ఎక్కువ వేయొద్దు. కలిపి స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా చేసి పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా, అందులోకి ఈ పోపు వేసుకొని కలిపేసుకుంటే మనకి పచ్చిపులుసు కూడా రెడీ అయిపోతుంది. ఈ పచ్చిపులుసు నా స్టైల్లో చేసేది చూపిస్తున్నాను. చాలామంది చాలా రకాలుగా అయితే చేస్తారు. సమ్మర్ స్టార్ట్ అయింది అంటే తెలంగాణలో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది ఈ పచ్చిపులుసు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో మరెంతో మందికి రీచ్ అవుతుంది. Thanks for watching.